అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ ఏరియాలో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. ఇది ఓల్డ్ బిల్డింగు. బిల్డింగ్ పరంగా అయితే ఏమీ యూజ్ ఉండదు, స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. లాస్ట్ టైం ఫోర్ టైమ్స్ కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఈసారి ప్రాపర్టీ మీకు యూజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ దగ్గర గవర్నర్పేట ఏరియాలో అయితే ఇది మనకి సేల్కి వచ్చింది. ఇది గవర్నర్పేట రోడ్డు అనమాట అండి. రోడ్డు కూడా పెద్ద రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఈ బ్యాక్ సైడ్ అయితే మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉండదు, రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం ఎంత చూసుకున్నా సరే లక్ష రూపాయల పైనే ఉంటుంది. ఇప్పుడు మనకి మొత్తంగా నూట నలభై తొమ్మిది గజాలు అంటే ఆల్మోస్ట్ కోటి యాభై లక్షల వాల్యూ అయితే చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కోటి రెండు లక్షల రిజర్వ్ ప్రైస్ అయితే సేల్కి వచ్చింది. ఇది రిజర్వ్ ప్రైస్ కాబట్టి ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది కోటి రెండు లక్షలు అవ్వచ్చు, కోటి ఐదు లక్షలు అవ్వచ్చు, కోటి పది లక్షలైనా అవ్వచ్చండి. కానీ ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎవరైతే లో కాస్ట్లో గోడౌన్ పర్పస్గా ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ప్రజెంట్ గోడౌన్గానే యూజ్ చేస్తున్నారు. సుమారుగా ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే కనుక ముప్పై ఐదు వేల నుండి నలభై వేల వరకు రెంట్ కూడా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.